స్త్రీ ఎప్పటి వరకు ఆమె సేఫ్టీలో ఉంటదంటే, భద్రతలో ఉంటదంటే, తన భర్తకు లోబడినంత సేపు. తన భర్తకు లోబడినంత సేపు ఆమె సేఫ్టీగా ఉంటది. వాడు తాగుబోతు కావచ్చు, వాడు తిరుగుబోతు కావచ్చు, వాడు ఎలాంటి వాడైనా కావచ్చు. సిస్టర్స్, నేను మీకే చెప్తానా, మీరు భర్తకు లోబడినంత సేపు you are safe, మీరు భద్రతలో ఉన్నారు. మీరు దేవుడు పెట్టిన విధానం అది. కానీ భర్తకు ఎప్పుడైతే నువ్వు లోబడవో, నిన్ను ఇంకొక పురుషుడు వచ్చి ఖచ్చితంగా వంచిస్తాడు, మోసం చేస్తాడు, శారీరకంగా వాడుకుంటాడు, సెక్సువల్గా తన శరీర కోరికలన్నీ తీర్చుకుంటాడు. నువ్వు కూడా నీ శరీర కోరికలన్నీ తీర్చుకుంటావు. చివరికి మీ అనుబంధము మరణానికి, హత్యలకు, ఘోరమైన జీవితానికి పోతుంది. రోజు మన ఇండియాలో జరుగుతున్నది అది. సంఘము కూడా, స్త్రీ ఎవరి సాదృశ్యం? సంఘం. క్రీస్తుకు లోబడినంతసేపు, వాక్యానికి లోబడినంతసేపు you are safe, నువ్వు భద్రతలో.